ఉప్పు కప్పురంబును ఒక పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడవేరు. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా, విశ్వదాభిరామ వినురవేమా. ఉప్పు కప్పురంబును ఒక పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడవేరు. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా, విశ్వదాభిరామ వినురవేమా. ఉప్పు కర్పూరం రెండూ పైకి చూడటానికి తెల్లగా ఒకే విధంగా ఉంటాయి. కానీ చప్పరించి చూస్తే వాటి రుచులు వేరుగా ఉంటాయి. అలాగే మానవులందరూ ఒకే మాదిరిగా కనిపిస్తారు. కానీ వారి గుణాల్ని బట్టి మంచివారెవరో చెడ్డవారెవరో తెలిసిపోతుంది.